పేరుతో ఓట్ చోరీ, ఓట్ అధికార్ అని చెప్పి రాహుల్ గాంధీ చేస్తున్న ఈ ప్రచారం, ఇది దేశంలో మొట్టమొదటిసారిగా ఓట్ చోరీ అంటే ఓట్ల దొంగతనం భారత తొలి ప్రధాని ఎన్నికల్లోనే జరిగింది. గాంధీ గారి ముందుకు కాంగ్రెస్ పార్టీ ప్రస్తావనలు వచ్చే ప్రధాని ప్రస్తావనలో తీసుకొచ్చినప్పుడు అప్పటికీ దేశంలో పదిహేను రాష్ట్ర కమిటీలు ఉన్నాయి. ఆ పదిహేను రాష్ట్ర కమిటీల్లోంచి పన్నెండు ఓట్లు సర్దార్ బీసీ నాయకుడైన సర్దార్ పటేల్ గారికి అనుకూలంగా వచ్చినాయి. మూడు రాష్ట్రాల నుంచి ఎటువంటి స్పందన రాలేదు. ఒక ఓటు కూడా రాని నెహ్రూను ప్రధాని చేయాలని చెప్పి అలిగి కూర్చున్నాడు గాంధీ. ఇక్కడ దేశంలో మొదటి ఓట్ల దొంగతనం తొలి ప్రధాని ఎన్నికలోనే జరిగింది. ఒక ఓటు కూడా రాకుండా ఓట్లన్నీ, పటేల్కి వచ్చిన ఓట్లన్నీ దొంగిలించి నెహ్రూ తొలి ప్రధాని అయ్యాడు.